హాయ్ అండి ఎవ్రీవన్, ఏపీ మీడియాకు స్వాగతం. గోనెగండ్ల నూతన సీఐగా బాధ్యతలు చేపట్టిన ఏ గంగాధర్. కర్నూలు జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు జిల్లాలో సీఐలు బదిలీ కావడంతో గోనెగండ్ల నూతన సీఐగా ఏ గంగాధర్ పదవీ బాధ్యతలు చేపట్టారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గతంలో చిత్తూరు జిల్లాలోని మదనపల్లిలో పనిచేశానని, ఆ తర్వాత కర్నూలు we are నుంచి గోనెగండ్ల పోలీస్ స్టేషన్కు బదిలీ అవ్వడం జరిగిందని తెలిపారు. గోనెగండ్ల మండల ప్రజలకు ఎటువంటి సమస్యలు ఉన్నా వెంటనే పరిష్కరించడం కోసం కృషి చేస్తానని, ఎవరైనా అసాంఘిక కార్యక్రమాలకు పాల్పడితే కఠిన చర్యలు తీసుకుంటామని వారు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఏఎస్ఐ తిమ్మారెడ్డి, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
అందరికీ ఈరోజు గంగాధర్ అని నేను ఆ, గోనెగండ్ల పోలీస్ స్టేషన్లో రిపోర్ట్ చేసుకోవడం జరిగింది. గోనెగండ్ల ఆ, పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్న ప్రజలందరికీ నేను ఈ రోజు నుంచి మీకు అందుబాటులో ఉండి మీ సమస్యలను పరిష్కరించే దిశగా నేను ఉంటాను. ప్లస్ మీ సమస్యలు ఏమన్నా పోలీస్ పరంగా వచ్చే సమస్యలను నా దృష్టి తీసుకొస్తే వెంటనే సత్వరంగా పరిష్కరించి మీకు న్యాయం చేయగలను. అలాగే ఇక్కడున్న సమస్యలను మీ ద్వారా తెలుసుకొని వాటికి అనుగుణంగా పై అధికారులకు తెలి తెలియజేసి మీ సమస్యలందరినీ మీ సమస్యలను పూర్తిగా తొలగించే బాధ్యతగా తీసుకుంటున్నాను. అందరికీ ధన్యవాదాలు. Thank you. నేను గతంలో చిత్తూరు జిల్లాలో పనిచేశాను, మదనపల్లిలో. ప్లస్ అలాగే లాస్ట్ ఫైవ్ సెవెన్ ఇయర్స్ నుంచి విజయవాడ ఇంటెలిజెన్స్లో పనిచేశాను. ఈరోజు last year last year two thousand twenty త్రీలో నాకు ఇన్స్పెక్టర్గా ప్రమోషన్ వచ్చింది. అప్పటి నుంచి కర్నూలు విఆర్ నుంచి ఉండి ఈరోజు వచ్చి ఇక్కడికి రిపోర్ట్గా ఇన్స్పెక్టర్గా రిపోర్ట్ చేసుకున్నాను. Thank you.
ఈ ప్రాంతంలో ఉన్న ప్రజల సమస్యలను ఏ విధంగా పరిష్కరిస్తారని మీరు హామీ ఇవ్వదలుచుకున్నారు?
ప్రజలు యొక్క సమస్యలను ప్రతి తెలుసుకొని వెంటనే పరిష్కరించే దిశగా నా ఆలోచనలు ఉంటాయి. ఆ విధంగానే నా అలాగనే మా సిబ్బందితోటి అన్ని విషయాలు తెలుసుకొని వాళ్ళ పరిష్క వాళ్ళ యొక్క సమస్యలను తొందరగా పరిష్కరించి తర్వాత అలాగనే వాళ్ళకి పూర్తి న్యాయం చేసేలా అడుగులేస్తాను.